Naresh garu, happy birthday to you.
Thank you Nagendra, thank you, thank you so much.
You are one of the most celebrated actors in South India who has really held the flag of a great institution called Vijay Krishna and saw to that your trajectory is always successful and has been affectionate towards each and everybody, whether they are film personalities or crew, cast and crew, and more importantly the media wing.
God bless.
మీరు మేము సెపరేట్ అన్న ఫీలింగ్ మాకు ఎప్పుడు మీరు కలిగించలేదు.
ఉండదు.
And brothers and family members లాగే మీరు మూవ్ అయ్యారు. That is the reason that you still look so glamorous and you will be looking very glamorous even after many years. అయితే ఇక్కడ ఇది క్వశ్చన్స్ ఏం లేవు, ఒక్క డౌట్ మాత్రం నాకు ఉంది ఇందులో. ఇప్పుడు మీరు ఇన్ని ఫేజెస్ ఆఫ్ లైఫ్లో, అంటే యాక్టింగ్ కెరీర్ గురించి మాట్లాడుతున్నా, ఇందులో మొదట హీరోగా వచ్చి చాలా సక్సెస్ఫుల్గా చాలా సినిమాలు చేసి, మధ్యలో కొంత ఏదో ఏ కారణంగానో కొంత బ్రేక్ వచ్చింది, ఒక గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ తర్వాత మళ్ళీ గేరప్ అయ్యారు. Now you're as you told తొమ్మిది సినిమాలు ఈ సంవత్సరంలో చేస్తున్నారు, పాజ్లెస్లీ బిజీ. ఈ ఈ జర్నీ చూసినప్పుడు ఇందులో మీ సక్సెస్కి మీ కారణాలు ఏమనిపించాయి? లేదా మీకు ఎక్కడైనా ఒక గ్యాప్ వచ్చినా, లేకపోతే ఎక్కడైనా కావాల్సిన సక్సెస్ రాకపోయినా దానికి కారణాలన్నీ మీకు ఏమైనా మనసు కనిపించాయా సార్?
బేసిక్గా క్లుప్తంగా చెప్తానండి. విజయ నిర్మల గారు, కృష్ణ గారు, వాళ్ళని చూస్తూ వాళ్ళ పెంపకంలో పెరిగాను. They were bold in the decisions, whether real life or real life. నాకు అదే వంట పట్టింది. ఏదైనా సెన్సేషనల్గా చేయాలి, సక్సెస్ఫుల్గా చేయాలి, కష్టపడి పనిచేయాలి, అందరినీ ఆదరించాలి. ఇది ఈ ప్రిన్సిపల్స్ నాది. వాళ్ళ దగ్గర నుంచి నేను ఫాలో అయ్యాను ఒకటి. రెండోది, నేను ఫస్ట్ టైం షూటింగ్ వెళ్తున్నప్పుడు పదిహేడేళ్ళు, I was seventeen years old. మా అమ్మ ఒకటే చెప్పింది, నీకు ఎవరూ నమస్కారం చెప్పరు, నువ్వు చాలా చిన్నపిల్లవాడివి, నువ్వు అందరు గుడ్ మార్నింగ్ చెప్పని. ఇవాళ మార్నింగ్ నేను షూటింగ్కి వెళ్ళినా ఫస్ట్ నా లైట్ బాయ్స్ అందరికీ భుజం మీద చేసి గుడ్ మార్నింగ్ చెప్తాను. ప్రొడక్షన్ వాళ్ళు మూడు గంటలకు వేస్తారు, వాళ్ళు గుడ్ మార్నింగ్ చెప్తాను. కళకళగా మనం నవ్వుతే పది మంది నవ్వుతారు, ఒక సెలబ్రిటీ నవ్వుతే అంటే positivity. I believe in that. So ఒకటి, ఇది నా లాంగ్ టర్మ్ సక్సెస్కి. Apart from that, discipline.
టైంకి వెళ్ళడం, వాళ్ళకి కావాల్సిన అడిగి చేయడం, అతిగా I involve but I never interfere. నా సక్సెస్ కారణం ఒకటి. ఫస్ట్ నేను ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ ఫిలిం ఉందే జంధ్యాల గారు, మరొక డైనమిక్ మ్యాన్ అండి. నాలుగు స్తంభాల ఆట థీము ఇప్పటికీ కొత్తగానే ఉంటుంది. దాన్ని మళ్ళీ రీమేక్ చేద్దామని కూడా ఆలోచిస్తున్నారు. అది నాకు ఒక బోల్డ్ యాంగిల్ ఇచ్చింది. బట్ సక్సెస్ అనేది శ్రీవారికి ప్రేమలేఖ నాకు సక్సెస్ని ఇచ్చింది. చిత్రం భళా చిత్రం వాజ్ సచ్ అ డేరింగ్ ఒక ఛాన్స్ ఆ రోజు తీసుకు ఛాన్స్ కాదు, I was very confident. Jambalakidi Pamba E V Satyanarayana గారు నా దగ్గర తీసుకొచ్చినప్పుడు నా ఫ్రెండ్, ఎవరు కొనలేదు ఈ రెండు సినిమాలని, ఇది ఆడదని, రెండు సినిమాలను సూపర్ హిట్ చేసి చూపించాం. This is team work అండి, this is not Naresh greatness. ఒక బిజీ హీరోగా ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేశాను, అది నా అదృష్టం, నా యొక్క what you call decision. కానీ ఒక పాయింట్ వచ్చినప్పుడు I was trying something different continuously. మీ అందరికీ తెలుసు, నాగేంద్ర లాంటి వాళ్ళు సీనియర్ తెలుస్తుంది. అదృష్టం కానీ, హలో డార్లింగ్ లేచిపోదామా కానీ, వెరీ డిఫరెంట్ ఫిల్మ్స్. అది యాక్సెప్ట్ చేయనప్పుడు ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చింది. I thought I should get out of films. నాకు నచ్చకపోతే నేను చేయనండి. రియల్ లైఫ్లో రియల్ లైఫ్లో కూడా నా మనస్సాక్షి నాకు దేవుడు, నాకు నచ్చితే చచ్చినట్టు చేసి తీరుతాను, బతికి చేసి తీరుతాను. I what I want to do I will do. I'm a very adamant person. So చాలామంది ఒక ఫెయిల్యూర్ వచ్చినప్పుడు I observe not only in films, ఇవాళ యూత్ చాలామంది చెప్తున్నారు, they go into depression, they go into drugs, they go into alcoholism. కానీ I diverted into politics, I went into politics, I worked hard for my ideology, R S S, B J P. But ఒక టైంలో అది నచ్చనప్పుడు there was internal squabble అన్నప్పుడు I went into social service. కళాకారుల ఐక్యత స్థాపించాను. Eleven thousand members I did it in one district. వెయ్యి రెండు వందల మందికి భూములు ఇప్పించాం గవర్నమెంట్ నుంచి. పదకొండు వేల మంది గవర్నమెంట్ ఐడి కార్డ్స్ ఇప్పించాం. నూట ఇరవై చెరువులు నింపడానికి ఒక ప్రణాళికను తయారు చేసి సక్సెస్ చేసాం. I was happy. డబ్బులు లేవు చేతిలో నా దగ్గర అప్పుడు, తల్లి ఉంది కాబట్టి భోజనం పెట్టింది. But I never look back. నేను చేసుకుంటూ వెళ్ళాను. మీరు అడిగిన పాయింట్కి నేను చెప్తున్నాను. బట్ సెకండ్ ఇన్నింగ్స్ ఉన్నాయి చూసారా, thanks for asking this question. నేను I always want be an actor, not a hero as such. But I had to be a hero because I started at my very young age. యాక్టర్గా నాకు ఇప్పుడు ఇస్తున్న సాటిస్ఫాక్షన్ అండి ఒక్కొక్క రోలు. దిస్ ఇవాళ నాలుగున్నరకు నన్ను ఏది తట్టు లేపుతుందంటే నా సినిమా నన్ను తట్టు లేపుతుంది.
Fantastic, fantastic.
రాత్రి పదకొండు పదిన్నరకి మళ్ళీ తొమ్మిదిన్నర పదిన్నర వరకు క్రికెట్ వర్క్ చేసుకుని పదకొండు గంటలకు పడుకుంటాను. Six hours I sleep. Cinema నా తల్లి, సినిమా నా జీవితం. ఈ జన్మాంతరం నేను బతికున్నంత కాలం ఆఖరి శ్వాస కూడా షూటింగ్లోనే ఉండాలని కోరుకుంటున్నాను.
Fantastic, fantastic.
Raghupathi Venkaiah Naidu గారిది ఒక షూ స్ట్రింగ్ బడ్జెట్లో అండి. అప్పుడు నాకు ఇంత మార్కెట్ కూడా లేదు. షూ స్ట్రింగ్ బడ్జెట్లో చేసాం బాబ్జీ డైరెక్షన్లో. అది ఇక్కడే చేసాం. తర్వాత యూట్యూబ్లో రిలీజ్ చేసి చాలామంది చూస్తున్నారు, they are enjoying it. Unfortunately we couldn't send it for awards. ఎక్కువగా బయోపిక్స్లో చాలా ఉన్నాయండి చేయడానికి. ఖచ్చితంగా నా డ్రీమ్ ఎప్పటికైనా అవకాశం ఉంటే మూడు సినిమాలు చేయాలనుందండి. ఒకటి అమ్మ బయోపిక్ అండి, విజయనిర్మల గారి బయోపిక్. విజయనిర్మల గారి బయోపిక్ చేయాలన్న డ్రీమ్ ఉంది. ఎందుకంటే అది రాయగలిగితే నేనే రాయగలుగుతాను అది. ఎందుకంటే I know in and out. She is not just a actress, lady director or a wife. She's a multifaceted personality and అందరినీ కలుపుకుంటూ పోతూ నిలబెట్టి ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి అండి. So I have this dream to make that biopic ఒకటి. రెండోది, I have two dreams. I don't know how far, but there is a nucleus for that. చిత్రం భళారే విచిత్రం పార్ట్ టూ అండ్ శ్రీవారికి ప్రేమలేఖ పార్ట్ టూ చేయాలని కూడా కోరిక ఉంది. We are working seriously on this. It will take time, it will take a couple of years. అంత ఈజీ కాదండి. ఆ పేరు చెడగొట్టకుండా నిలబెట్టుకోవాలి. రెండు లెజెండరీ ఫిల్మ్స్ కాబట్టి ఈ రెండు చేయాలి.